ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
గత నెల దసరాలో మొదలుపెట్టినటువంటి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి జిఎస్టిని సమూలంగా మార్పులు చేసి మధ్యతరగతి వారికి, సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతున్నాయి కాబట్టి అవి తగ్గించాలనేటువంటి ఆలోచనతో ఈ దేశానికి వచ్చినటువంటి ఆదాయంలో సుమారు 2.5 లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి నష్టపోతున్నప్పటికీ జిఎస్టి రేట్లు తగ్గించి ఎక్కువగా ఏవైతే మధ్యతరగతి వారు నిత్యం వాడేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి మీద 5% తీసుకోవడం జరిగింది. గతంలో అయితే 4-5 స్లాబ్లు ఉండేవి, ఇప్పుడైతే 5%, 18% మాత్రమే ఉన్నాయి. 28, 12% ఇవన్నీ కూడా తీసివేయడం జరిగింది. అవి ఎలక్ట్రానిక్స్లో అవనివ్వండి, నిత్యావసర వస్తువులు అవనివ్వండి, అన్ని రకాల వస్తువుల మీద కూడా రేట్లు తగ్గించే కార్యక్రమంతో చాలా వెసులుబాటు కలిగి మధ్యతరగతి వారు కొనుగోలు శక్తి పెరిగి వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి విధంగా కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల సామాన్యులందరికీ కూడా ఒక దీపావళి పండుగ చేసుకున్నట్టు దసరాతో మొదలుపెట్టి దీపావళి వరకు ఒక పండగగా చేయాలనేటువంటి ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో వైభవంగా మొన్ననే 16వ తారీఖున కర్నూలుకు కూడా మన ప్రధానమంత్రి గారు రావడం జరిగింది. ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంలో కూడా చాలా లక్షలాది వేలాది కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. గతంలో మన విశాఖపట్నంకి వచ్చినప్పుడు సుమారు 3 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు విశాఖపట్నంలో చేశారు. ఈరోజు జిఎస్టీ తగ్గించడం వల్ల సామాన్యుడికి మేలు జరగడమే కాకుండా కొనుగోలు శక్తి పెరిగి ఈరోజు రెవెన్యూ తగ్గిపోతున్నప్పుడు కూడా సామాన్యులు నిలదొక్కునే విధంగా వారి కనీసం ఒక కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబానికి నెలకు 15,000 రూపాయల వరకు వారికి ఆదాయం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మన రాష్ట్రానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు 8,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం కోల్పోతున్నాం. కోల్పోతున్నప్పుడు కూడా ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి, మధ్యతరగతి పేద ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి ఇది వెంటనే స్వాగతించి భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి, మన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టుకొని విశాఖ సెంట్రిక్గా గతంలో హైదరాబాద్లో అయితే మైక్రోసాఫ్ట్ ఎలా అయితే వచ్చి హైదరాబాదు IT రంగంలో మీకు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా IT నిపుణులు తయారు చేసిందో, అదేవిధంగా మన విశాఖపట్నంలో ఒక పెద్ద డేటా సెంటర్ 1,30,000 కోట్ల రూపాయలు వచ్చే 5 సంవత్సరాల్లో పెట్టుబడి పెట్టి మన విశాఖపట్నంలోనే ఒక కేంద్రం వస్తుంది. అందులో ఒక కేంద్రం మన రాంబిల్లో కూడా వస్తుంది. అందువల్ల విశాఖ పరిసర ప్రాంతాల్లో 1,30,000 కోట్లు వచ్చే 5 సంవత్సరాలు పెట్టుబడి అంటే సామాన్యం కాదు. గతంలో చూసాం ఎన్టీపీసీ 1,50,000 కోట్ల రూపాయలతో ఎన్టీపీసీ అచ్యుతాపురంలో గ్రీన్ హైడ్రోజన్ వస్తుంది. అదేవిధంగా నక్కపల్లి ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ 1,30,000 కోట్ల రూపాయలతో, అంటే కోట్లాది లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడి ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా యుఎస్ఏ తర్వాత గూగుల్ రెండవ పెద్ద సెంటర్ మన భారతదేశంలో, అందులో విశాఖపట్నంలో పెట్టడం అన్నది నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఇది తీసుకురావడానికి దోహదపడినటువంటి ప్రధానమంత్రి గారికి అభినందనలు తెలియపరుస్తూ, తీసుకొచ్చేటువంటి చాణుక్యాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వారు విజ్ఞతతో ఆ కంపెనీ గత 6 మాసాలుగా దీన్ని ప్రయత్నం చేస్తూ చాలా పోటీ ఉంది మనకి. కర్ణాటక నుంచి ఉంది, తమిళనాడు నుంచి ఉంది, మహారాష్ట్ర నుంచి ఉంది, గుజరాత్ నుంచి ఉంది. గుజరాత్కి వెళ్లాల్సినటువంటి ప్రాజెక్టు కూడా మన దగ్గరికి తీసుకురాగలిగారంటే అది చంద్రబాబు నాయుడు గారి తాలూకా నైపుణ్యం, వారి తాలూకా పరిపాలన దక్షతతో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వచ్చి లక్షలాది మందికి ఉపాధి కలిగేటువంటి అవకాశం. ఇప్పుడు హైదరాబాద్ మనం ఏం కావాలన్నా సరే, ఏ IT ఉద్యోగం చదివినా, ఇంజనీరింగ్ ఉద్యోగం చదివినా, ఇంజనీరింగ్ అయిపోయినట్టే హైదరాబాద్ వెళ్తున్నాం. కానీ ఇప్పుడు ఆ అవసరం లేకుండా మన విశాఖపట్నంలోనే మన ఉద్యోగం సంపాదించుకునేటువంటి నైపుణ్యాన్ని అభివృద్ధి పరిచేటువంటి అవకాశాలు ఇక్కడే వస్తున్నందుకు ఈ ప్రాంతం వచ్చే 5 సంవత్సరాల్లో మనం ఊహించినటువంటి దానికంటే మీకు హైదరాబాద్ అభివృద్ధి కావడానికి 20-30 సంవత్సరాలు పట్టింది. దీంతో పాటు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వారు ప్రవేశపెడుతున్నారు. క్వాంటమ్ టెక్నాలజీ అనేది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ టెక్నాలజీ భారతదేశంలో మనకి బెంగళూరులో ఉన్నప్పుడు కూడా పెద్ద వ్యాలీగా, పెద్ద టెక్నాలజీ సెంటర్గా ఇక్కడ పెట్టి ఐబిఎం ద్వారా జనవరి మార్చి లోపల అక్కడ అమరావతిలో మొదలు పెట్టాలనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా నిపుణులను తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్వాంటమ్ కావాల్సినటువంటి సైంటిస్టులు, నిపుణుల్ని ప్రపంచానికి సరఫరా చేసే విధంగా ఈ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం ఉంటుందనేసి దానికి గర్వంగా వచ్చే కాలంలో లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే మార్గంలో గతంలో ఎన్నికల ముందు ఏ విధంగా అయితే 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారో ఆ అవకాశాలు పూర్తి చేసేటువంటి అవకాశం ఇటువంటి పరిశ్రమల ద్వారా, ఇటువంటి అభివృద్ధి ద్వారా, ఇటువంటి టెక్నాలజీ ద్వారా తీసుకురావడంలో సఫలీకృతమైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఉత్తరాంధ్ర ప్రజల తరపున నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ, ఈ జిఎస్టీ కూడా బాగా సక్సెస్ కావాలని, దీని ద్వారా కొనుగోలుదారులకి బాగా ఆనందకరమైనటువంటి జీవితంతో వారు కొనుక్కునే కొనుగోలు శక్తి పెరిగి వారు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలని రేపు వచ్చేటువంటి దీపావళి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, దీపావళి వెలుగులాగే వారి జీవితాలు కూడా వెలుగుతూ పిల్లా పాపలతో ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని వారందరికీ దీపావళి శుభాకాంక్షలు.